అనుకోని అతిథి మాయలో episode 02. Hi friends, welcome to our channel MadhuTelugu Stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. సుమీరన్ పిల్లలకు భోజనాలు వడ్డిస్తోంది. దాంతో నేను మళ్లీ డ్రాయింగ్ రూంలోకి తిరిగి వచ్చాను. ఏ అతిథినైనా ఒంటరిగా వదిలేసి వెళ్లడం సంస్కారం కాదు అని నేను తిరిగి రాగానే అతను లేచి నిలబడ్డాడు వెళ్ళడానికి. నేను గుమ్మం దాకా సాగనంపడానికి వెళ్లాను. గుమ్మం దాటాక అతను అకస్మాత్తుగా ఆగిపోయాడు. వెనుదిరిగి చూసి చిన్నగా నవ్వాడు. తర్వాత వెళ్ళిపోయాడు. నేను అవాక్కయి ఆలోచనలో పడ్డాను. ఇంతకీ ఆ చిరునవ్వు ఎందుకు? ఇక్కడికి వచ్చి కూర్చొని టీ పలహారం పుచ్చుకున్నందుకు కృతజ్ఞతగా అయితే నోటితోనే చెప్పొచ్చుగా. ఈ నగర సంస్కృతిలో కొద్దిపాటి ఆదరణకైనా విధేయతను వ్యక్తం చేయడం సభ్యతే అయినా, ఇప్పుడు అతను నవ్వుతూ వ్యక్తం చేసిన కృతజ్ఞతాభావం ఎలాంటిది? అర్థం కావడం లేదు. అతను నవ్విన ఆ చిన్న నవ్వు పదేపదే నా మస్తిష్కాన్ని తొలిచేస్తుంది. నాకైతే అతను మితభాషిలాగే అనిపిస్తున్నాడు. పూర్తిగా ముబావి. మర్నాడు సాయంత్రం నేను సుమిత వాళ్ల డ్రాయింగ్ రూంలో కూర్చున్నప్పుడు బాతాకాని మధ్యలో అతని ప్రస్తావన వచ్చింది. సుమితే అతని ఊసెత్తింది. వింత మనిషిలా ఉన్నాడే ఈ కొత్త కిరాయిదారు. దెయ్యం పట్టిన వాడిలా ఎప్పుడూ ఒకే వైపు చూస్తూ ఉంటాడు. కొంపదీసి అతనికేమైనా స్క్రూ లూజా ఏంటి? అంది సునీత. ఒకే వైపంటే కొంపదీసి నీకేసే చూస్తున్నాడా ఏమిటి? జాగ్రత్తగా ఉండు. ఏదైనా హిప్నటిజం తెలిసేమో. మీ కిటికీ సరిగ్గా అతని తలుపుకు ఎదురుగా ఉంది అని ఇద్దరం పగలబడి నవ్వుకున్నాం. అంతా ముబావికి అదేం దురాలవాటో నాకు అర్థం కాలేదు. నేను మా ఇంట్లోకి తిరిగి వెళ్ళిపోయి తలుపు గడియ పెట్టేస్తూ నా మదిలో మీదిలే తలుపులను కూడా కట్టేయాలనుకున్నాను. ఆ తర్వాత కిచెన్ కిటికీ తెరిచాను. ఆకాశం నిర్మలంగా ఉంది. మేఘాలు మెల్లిమెల్లిగా కదిలిపోతున్నాయి. ఎదురుగా ఉన్న యూకలిప్టస్ చెట్లమీది గూటిలోంచి రెండు పిచ్చుకలు మేఘాలకేసి నిరాశగా చూస్తున్నాయి. అదే సమయంలో డ్రాయింగ్ హాల్ కిటికీ దగ్గర నుంచి అతను వెళ్ళాడు. నా వంక చూసి చిన్నగా నవ్వాడు. అది పలకరింపో లేదా పరిహాసము నాకు అర్థం కాలేదు. సత్యన్ అటాచిలో బట్టలు సర్దుకుంటూ చెప్పాడు. సాయంత్రం బండికి నేను కోల్కత్తా వెళ్తున్నాను అని అన్నాడు. మీరు ఎన్ని రోజులకి తిరిగి వస్తారు? అని అడిగాను. ఆయన వెళ్తానని సరికి నా మనసు చివుక్కుమంది. 4-5 రోజులు పట్టొచ్చు రావడానికి. నువ్వు ఇవాళ రీతుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు. దానికి దగ్గు తగ్గడమేలేదు. అలాగే సుమీరంతో నిమ్మకాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు వగైరా తెప్పించు అని అన్నాడు.
అవన్నీ జరుగుతాయి కాని మీరు 4-5 రోజుల్లో ఖచ్చితంగా తిరిగి వచ్చేస్తారుగా? అని అడిగాను. అరే, ఇప్పుడు నువ్వు ఖాళీగా ఏమీ ఉండడం లేదుగా. చేతినిండా అల్లికల పని ఉండనే ఉంది. ఇంకా నా కోసం ఎదురుచూసే తీరిక ఎక్కడిది నీకు? అని సత్యేన్ నవ్వుతూ అంటూ నన్ను దగ్గరకు లాక్కొని నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆయన ఆత్మీయ స్పర్శకి మనసు ఇంకా చిన్నపోయింది. ఇక ఆ తర్వాత సత్యేన్ క్యాంపుకి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోతుని తరచూ నేను నిరుత్సాహ పడిపోతాను. ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు. సుమీరన్ ఎలా వండినా, ఏం చేసినా పెద్దగా పట్టించుకోను. పిల్లలు స్కూల్కి వెళ్తారు. డైనింగ్ టేబుల్ పైన ఎన్ని వంటకాలు ఉన్నా ఒంటరిగా తినాలంటే మనస్కరించదు. అలాంటి స్థితిలో ఏదైనా పుస్తకం చదివి మనసు కుదుటపరుచుకుంటాను. ఎంతో కొంత తినక తప్పదు. పగలు ఎలాగోలా గడిచిపోతుంది. కాని చలిరాత్రులే భర్త వియోగంతో భారంగా గడుస్తాయి. సుమీరన్ బజార్ నుండి అల్లం, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు వగైరా తీసుకొచ్చింది. చలికాలంలో నిమ్మకాయ రసం పిండిన అల్లం, మిరప పచ్చడి అంటే సత్యేన్కు చాలా ఇష్టం. క్యారెట్ హల్వా కూడా. నేను తిరిగి వచ్చేసరికి పచ్చడి సిద్ధంగా ఉండాలని చెప్పి వెళ్లారు. ఇక తర్వాత పిల్లలు భోంచేసి పడుకున్నారు. టేబుల్ మీద అన్నం, కూరలు సిద్ధంగా అమర్చి సుమీరన్ పడుకోడానికి వెళ్ళింది. ఎటూ ఊసుపోక శాలువని భుజాల చుట్టూరా నిండుగా కప్పుకొని వరండాలోకి వచ్చాను. బయట అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ బయటనుంచి కుక్క ఏడుపు ధ్వని వినిపిస్తుంది. వరుసగా ఇరువైపులా ఉన్న ఫ్లాట్ల తలుపులన్నీ మూసి ఉన్నాయి. అయితే కొత్తగా అద్దెకు దిగిన శామ్యూల్ ఫ్లాట్ కిటీకి అద్దంలోంచి లైట్ వెలుగు కనిపించింది. భవిష్య అతను ఇంకా మేల్కొని అయినా ఉండాలి, లేదా లైట్ వెలుగులో పడుకునే అలవాటైన ఉండాలి అని ఏదో సమ్మోహన శక్తి లాగుతున్నట్లుగా నేను అటుకేసి నడిచాను. ఒకరి కిటికీలోంచి వచ్చే వెలుగు వైపుకి చూడ్డం తప్పని తెలిసికూడా మెల్లిమెల్లిగా అటువైపుకు అడుగులు వేశాను. ఒక కిటికీ తలుపు కొంత తెరిచే ఉంది. కిటికీ తలుపు సందులోంచి లోపల వైపుకి చూశాను. అద్దం అవతలి వైపు దృశ్యం కొంత స్పష్టంగానే కనిపిస్తుంది. శామ్యూల్ మేల్కొనే ఉన్నాడు. గది మధ్యలో ఉన్న మంచంపై ప్రింటెడ్ సిల్క్ దుప్పటి కప్పుకొని దిండుకి ఆనుకొని కూర్చొని చదువుకుంటున్నాడు. మంచం దగ్గర నిలబడ్డ నౌకరు నిదానంగా ఒరిగి అతని కాళ్లు పడుతున్నాడు. కుడి చేతి వేళ్లలో సిగరెట్ కాలుతోంది. పక్కనే ఉన్న టేబుల్ మీద నల్లగా మెరుస్తున్న అందమైన రాతి ఆష్ట్రే ఉంది. ఎదురుగా గోడవారగా ఇనుప ర్యాకులో బోలెడన్ని లావుపాటి పుస్తకాలు వరుసగా పేర్చబడి ఉన్నాయి. ఆష్ట్రేలో సిగరెట్ బూడిదని నలుపుతో అతను నౌకరును ప్రశ్నించాడు. సత్యేన్ సార్ ఎక్కడికైనా బయటికి వెళ్లారా అని మా వారి పేరు విని నేను ఉలిక్కి పడ్డాను. అతను మా వారి పట్ల ఎందుకంత ఆసక్తి కనబరుస్తున్నాడని ఆశ్చర్యపడ్డాను. ఇంకేం అడుగుతాడు వినాలనిపించి చెవులు మరింత రిక్కించాను. అవును, ఆయన కోల్కత్తా వెళ్లారు. వాళ్ల పనిమనిషి సాయంత్రం మార్కెట్లో కలిసినప్పుడు చెప్పింది.
నౌకరు చెప్పగానే నేను మరింత విస్తుపోయాను. ఇతను నా కుటుంబం గురించి ఆరా తీస్తున్నాడు ఏమిటి? మా గురించి ఎందుకు ఇంతగా పట్టించుకుంటున్నాడు? సత్యేన్ గురించి ఎందుకు అడుగుతున్నాడు? ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నాడు? వెంటనే నా మస్తిష్కంలో అతని మొదటి ఆగమనం మెదిలింది. ఇప్పుడు అర్థమైంది. ప్రత్యక్షంగా నాతో నా కుటుంబ వివరాలేమీ ఎందుకు అడగలేదో. మా గురించి అన్ని తెలుసేమో అని అనుకున్నాను. ఇంకా వారి ఏం మాట్లాడతారో వినాలని చూశాను. అవునా? నౌకరి మాటకి నిట్టూర్చి మళ్లీ చదవడంలో లీనమయ్యాడు. నేను కూడా వెనుతిరిగి మా ఇంట్లోకి వచ్చేశాను. అన్యమనస్కంగా అటు ఇటు హాల్లోని పచార్లు చేశాను. ఏం తోచక పిల్లల గదిలోకి వెళ్లాను. కప్పుకున్న దుప్పటి తన్నేసి మరి గాఢ నిద్రలో ఉన్నారు పిల్లలు. వారి దుప్పటి సరిచేసే చిన్నగా వాళ్ల నుదుళ్లను ముద్దాడి, తిరిగి నా గదిలోకి వచ్చి, మంచం మీద వాలిపోయాను. బలవంతంగా కనురెప్పలు మూసుకుని నిద్రకుపక్రమించాను. కొద్ది రోజులుగా చీకటి పడుతూనే శామ్యూల్ మా డ్రాయింగ్ రూంలో వాలిపోతున్నాడు. మా వారితో పరిచయం పెంచుకుంటూ గంటల తరబడి బాతాకానిలో మునిగిపోతున్నాడు. మా వారిని మచ్చిగా చేసుకోవడంతో నాకు కూడా అతనికి అతిథి సత్కారాలు చేయక తప్పడం లేదు. ఒట్టి టీ కాకుండా అప్పుడప్పుడు పకోడీ, చేగోడీలు, ఏదో ఒక పిండి వంటకం చేసి పెట్టాల్సివస్తుంది. మా వారికి ముచ్చట్లలో మునిగిపోవడం ముందు నుంచే ఉన్న అలవాటు. ఏ స్నేహితులు వచ్చినా కబుర్లలో కాలం మరిచిపోతారు. శామ్యూల్ మాత్రం టీవీలో వార్తలు ముగియగానే వెళ్ళిపోతాడు. కానీ మా వారు ఊర్లో లేనప్పుడు కూడా క్రమం తప్పకుండా వస్తూ ఉండడంతో నాకు ఇబ్బందిగా అనిపించసాగింది. ఇంతకు అతను ఇంతగా ఇక్కడికి ఎందుకు వస్తున్నట్లు? అతను ఉన్నంతసేపు ఇంట్లో నేను స్వేచ్ఛగా, హాయిగా ఉండలేకపోతున్నాను. అతని పద్ధతి నాకు నచ్చడం లేదు. ఇవాళ పొద్దుటినుంచి ఈ పద్ధతిని ఎలా నివారించాలని ఆలోచిస్తున్నాను. అతను వస్తే తెలిపే తెరవకూడదని, ఎంత తలుపు తట్టినా, కాలింగ్ బెల్ నొక్కినా, ససేమీరా తలుపు తెరవవద్దని నిశ్చయించుకున్నాను. రోజు ఇంట్లోకి రావడం, సోఫాలో కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చోవడంతో నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. పరాయి వ్యక్తి ఇంట్లో కూర్చొని ఉండగా టీవీ ఆన్లో ఉంచి, తలుపు తెరిచిపెట్టి, ఇంట్లో ఏ మూలనో ఉండి ఏ పని నిశ్చింతగా చేయలేకపోతున్నాను. ఇదంతా అతనికి ఎందుకు అర్థం కాదు? అంత మూర్ఖుడికి మల్లె కూడా లేడు. ఏమైనా సరే, తలుపు తెరిచేది లేదు, ఆతిథ్యం ఇచ్చేది లేదు అని మనసు గట్టి చేసుకున్నాను. అయితే రాత్రి గడిచిన కొద్దీ నేను వద్దనుకున్న మనిషి నిజంగానే రాకపోయేసరికి మళ్లీ నాలోనే ఆందోళన మొదలైంది.
ఎందుకు రాలేదు? ఏమై ఉంటుంది? అతని రాకపోకలు నా మనసుకు అలవాటు అయిపోయినట్లు నాకే ఏదో వెలితిగా అనిపించసాగింది. అనుమానాలు తలెత్తసాగాయి. అతనికి ఒంట్లో బాగాలేదా ఏమిటి? ఒంటరివాడు. జబ్బు పడితే అతని బాగోగులు ఎవరు చూస్తారు? ఎలా తెలుస్తుంది అతని పరిస్థితి? ఒక విచిత్రమైన ఆందోళనతో అతని గురించి తెలుసుకోవాలని ఆసక్తి అంతరంగంలో మెదలసాగింది. తెల్లవారాక ఆరా తీస్తే శామ్యూల్ తన సొంతింటికి వెళ్లాడని తెలిసింది. తిరిగి వచ్చాక అతని స్వెట్టర్ పూర్తయిందని చెప్పి ఇచ్చాను. స్వెట్టర్ను చూసి సంతోషిస్తూ దాన్ని అటు ఇటు తిప్పి చూసి అన్నాడు, ఇంకా కొద్ది రోజుల తర్వాత మీరు స్వెట్టర్ ఇచ్చుంటే మళ్లీ చలికాలం ఉపయోగపడేది అని అన్నాడు. చేత్తో అల్లడంతో టైం పడుతుంది అని తొడుక్కొని చూడండి, సరిగ్గా సరిపోతుందో లేదో చూద్దాం అని అన్నాను. మరి ముక్తగారు శామ్యూల్ని ఇంట్లోకి రానివ్వద్దు అనుకొని అతను ఒక్కరోజు రాకపోయేసరికి ఎందుకు ఆందోళన పడ్డారు తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.